పేరుకే ప్రిన్సిపల్, చేసేవన్నీ ఫ్రాడ్ పనులు. Hyderabad Victoria Memorial school principal అరాచకాలు షాక్ గురి చేస్తున్నాయి. ప్రిన్సిపల్ ప్రభుదాస్ వసూల్ దాస్ గా మారి చేసిన అక్రమాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి.
హైదరాబాద్లోని Victoria Memorial home residential school principal Prabhudas red handed గా ఏసీబీకి చిక్కాడు. ఫుడ్ కాంట్రాక్ట్ కు సంబంధించి 29,000 రూపాయల లంచం తీసుకుంటూ అడ్డంగా దొరికిపోయాడు. స్కూల్ కు సంబంధించిన ఫుడ్ కాంట్రాక్ట్ విషయంలో అవకతవకలపై పలు ఫిర్యాదులు రావడంతో ప్రభుదాస్ పై నిఘా పెట్టిన ఏసీబీ అధికారులు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని అరెస్ట్ చేశారు. మరోవైపు ఉప్పల్లోని ప్రభుదాస్ నివాసంలోనూ ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. సోదాల్లో అక్రమాస్తులను సైతం గుర్తించే అవకాశం ఉంది. ఒకవేళ అక్రమాస్తులను గుర్తిస్తే ఆయనపై ఆదాయానికి మించిన ఆస్తుల కేసు నమోదు చేసే అవకాశం ఉంది. ఇక ప్రభుదాస్ అరాచకాలు అన్నీ ఇన్ని కావు. ఎన్నో దారుణాలకు ప్రభుదాస్ ఒడిగట్టాడు. స్కూల్ కోసం కేటాయించిన నిధులను పక్కదారి పట్టించేందుకు ప్రయత్నించడమే కాకుండా నిధులను కొట్టేసేందుకు అనేక మార్గాలను ఎంచుకున్నాడు. స్కూల్లో పనుల కోసం టెండర్లను పిలిచినట్టే పిలిచి టెండర్ వేసే వారితో కుమ్మక్కై వారి నుండే డబ్బులు డిమాండ్ చేసి దోచుకున్నాడు. దీంతో ప్రిన్సిపాల్ ప్రభుదాస్ వ్యవహారంపై ఏసీబీ అధికారులకు ఫిర్యాదులు అందడంతో నిఘా పెట్టి మరీ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ప్రభుదాస్ తన చుట్టూ ఒక కోటరిని ఏర్పాటు చేసుకుని తన ఆగడాలను ఎవరూ ప్రశ్నించకుండా అనేక అక్రమాలకు పాల్పడ్డాడు. లక్షలకు లక్షలు నొక్కేయడమే కాకుండా విక్టోరియా గర్ల్స్ ఎయిడెడ్ స్కూల్ కావడంతో అనాథ పిల్లలతో అసభ్యకరంగా ప్రవర్తించేవాడన్న ఆరోపణలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఈ దారుణాలపై త్వరలోనే స్థానిక పోలీసులకు విద్యార్థులను ఫిర్యాదు చేయనున్నట్టు సమాచారం. మరోవైపు విక్టోరియా స్కూల్ ఉపాధ్యాయులు ప్రభుదాస్ అరెస్ట్తో బయటకొస్తున్నారు. ఆయన ఆగడాలను బయటపెట్టేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. మొత్తంగా బాధ్యతాయుతమైన హోదాలో ఉండి ఇలాంటి అరాచకాలకు పాల్పడుతున్న ప్రభుదాస్ను చాలా కఠినంగా శిక్షించాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి.